ఒకానొకప్పుడు ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో ఒక బాటసారి ప్రయాణిస్తున్నాడు. గాలిలో పక్షుల కిలకిలరావాలు వినబడుతుండగా అకస్మాత్తుగా అతనికి ఒక మూలుగు వినిపించింది. అటువైపు వెళ్ళి చూడగా అక్కడ ఒక భయంకరమైన సింహం. కాని అది వేటాడే స్థితిలో లేదు. ఎవరో వేటగాళ్లు దాన్ని చుట్టూ తాళ్లతో గట్టిగా బంధించేశారు. ఆ సింహం కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. అది బాటసారిని చూసి దీనంగా ఇలా అంది, ఓ పుణ్యాత్మా, నన్ను కాపాడు. ఈ తాళ్ల వల్ల నా ప్రాణం పోయేలా ఉంది. నన్ను విడిపించు. నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. కాని నీకు ఎప్పటికీ కృతజ్ఞుడిగా ఉంటాను అని బతిమాలింది. ఆ మాటలు విన్న బాటసారి మనసు వెన్నెల కరిగిపోయింది. పాపం అని జాలిపడి ఎంతో కష్టపడి ఆ తాళ్లన్నింటినీ కోసి సింహాన్ని విడిపించాడు. మెల్లగా సింహం పైకి లేచి ఒక్కసారిగా ఒళ్ళు విరుచుకుంది. దాని గంభీరమైన కండరాలు, వాడి అయిన గోళ్లు చూసి బాటసారికి ఒక్క క్షణం వెన్నులో వణుకు పుట్టింది. ఎంత శక్తివంతమైన సింహం! ఇప్పుడు ఇది ప్రమాదకరం కావచ్చు అని మనసులో అనుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత అదే బాటసారి అడవిలో ఒక చెట్టు కింద అలసిపోయి నిద్రపోతున్నాడు. కళ్ళు తెరిచి చూసేసరికి అదే సింహం అతని ముందు నిలబడి ఆకలితో నాలుక చాస్తోంది. బాటసారి భయపడుతూ, ఏంటి సోదరా, నన్ను అలా చూస్తున్నావు అని అడిగాడు. సింహం గర్జిస్తూ, చూడటానికి ఏముంది? నాకు బాగా ఆకలేస్తోంది. నిన్ను తింటే కాని నా ఆకలి తీరదు. పైగా నీకంటే సులభమైన వేట నాకు ఎక్కడ దొరుకుతుంది అంది. బాటసారి నిర్ఘాంతపోయాడు. కృతజ్ఞత లేని ప్రాణి, ఆనాడు నిన్ను చావు నుండి కాపాడాను కదా, నన్నే తింటావా అని అడిగాడు. దానికి సింహం చాలా కూల్గా, చూడు బాటసారి, నువ్వు చేసింది సహాయం కావచ్చు, కాని వేటాడటం నా నైజం. నా ఆకలి ముందు నీ ఉపకారం పనికిరాదు అంది. వారిద్దరి మధ్య వాదన పెరిగింది. వారి వాదన ఎంత పెరిగిందంటే తీర్పు కోసం మూడవ వ్యక్తి సలహా తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు ఆ దారి గుండా వెళ్తున్న ఒక తెలివైన మునిని కలిసి బాటసారి జరిగినదంతా మునికి వివరించాడు. ముని అంతా విని ఏమీ తెలియనట్టుగా ఇలా అన్నాడు, నాకు మీరు చెప్పేది సరిగ్గా అర్థం కావడం లేదు. అసలు ఆ సింహం ఎలా బంధించబడి ఉందో చూస్తేనే నేను తీర్పు చెప్పగలను. వెంటనే సింహం, అంతే కదా, పదండి చూపిస్తాను అని అందరినీ తనను తాళ్లతో కట్టిన చోటుకే తీసుకుని వెళ్ళింది. ముని సూచన మేరకు సింహం మళ్లీ అదే స్థితిలో పడుకుంది. బాటసారి తాళ్లతో సింహాన్ని మళ్లీ గట్టిగా కట్టేశాడు. సింహం కదలలేని స్థితికి రాగానే ముని చిన్నగా నవ్వి బాటసారితో ఇలా అన్నాడు, మిత్రమా, ఇప్పుడు చూడు, ఇదే అసలైన భద్రత. ఎవరి నైజం అయితే మారదో వారిని దూరంగా ఉంచడమే నిజమైన తెలివితేటలు. ఈ కథ మనకు చెప్పే నీతి, దయతో పాటు వివేకం కూడా ఉండాలి.
ఇతరులకు సహాయం చేయడం గొప్పదే, కానీ ఒకరి స్వభావం మారనిది అని తెలిసినప్పుడు వారిని గ్రుడ్డిగా నమ్మడం ప్రమాదానికి దారితీస్తుంది. పరిస్థితిని అంచనా వేయడం, వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవడం మరియు తెలివిగా ప్రవర్తించడమే నిజమైన తెలివితేటలు. అన్ని ఉపకారాలు విధేయతను సృష్టించవు. కొన్నిసార్లు దూరాన్ని పాటించడం లేదా హద్దులు నిర్ణయించుకోవడమే గొప్ప వివేకం. విచక్షణ లేని ఉదారత హానిని తెచ్చిపెడుతుంది. కానీ కరుణతో కూడిన విచక్షణ భద్రతను మరియు శాంతిని ఇస్తుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే దయచేసి మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు వెళ్లే ముందు కింద ఒక కామెంట్ చేయండి. ఈ కథ గురించి మీ ఆలోచనలను పంచుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుద్దాం.